ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేసేవారి సంఖ్య ఏటేటా పెరుగుతోంది. గత 5 ఆర్థిక సంవత్సరాల్లో 6.47 కోట్ల నుంచి 8.39 కోట్లకు రిటర్న్లు పెరిగాయి. పెరుగుతున్న అవగాహన, ఆదాయ పన్ను శాఖ విస్తృత ప్రచారం ఇందుకు మద్దతుగా నిలుస్తోంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అసెస్మెంట్ 2025-26 ఆదాయ పన్ను రిటర్న్ల పత్రాలను ఆదాయ పన్ను శాఖ నోటిఫై చేయగా వీటిల్లో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. వీటి ఫలితంగా అదనపు వివరాలు నమోదు చేయాల్సి వచ్చింది. వీటితో పాటు ఆదాయ పన్ను రిటర్న్ల పత్రాల ఎంపిక విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఐటీఆర్ 1 and 4 పత్రాల దాఖలకు మరింత మందికి అర్హత లభించింది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులపై దీర్ఘకాల మూలధన లాభం కలిగిన వారు సైతం వీటిని దాఖలు చేయవచ్చు. కాకపోతే మూలధన లాభం ఆర్థిక సంవత్సరంలో 1.25 లక్షలు మించకూడదు. ముందు సంవత్సరాల్లో సెక్షన్ 112A కింద దీర్ఘకాల మూలధన లాభం పన్ను మినహాయింపు పరిధిలోనే ఉన్నప్పటికీ ఐటీఆర్ 1 ఫారంకు అర్హత ఉండేది కాదు. దీనికి బదులు ఐటీఆర్ 2 లేదా 3 దాఖలు చేయాల్సి వచ్చేది. ఇవి మరింత సంక్లిష్టంగా ఉండటంతో అధిక సమయం పట్టేది. చిన్న పన్ను చెల్లింపుదారులకు శ్రమ తగ్గించే ఉద్దేశంతో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్ట్ అర్హత ప్రమాణాలను సవరించింది. మొత్తం ఎల్టీసీజీ 1.25 లక్షలు మించినప్పుడు మూలధన నష్టాలను తదుపరి సంవత్సరాలకు బదిలీ చేసుకోవాల్సిన అవసరం లేని వారు ఐటీఆర్ 1 and 4 దాఖలు చేసుకునేందుకు అనుమతించిందని Tax and Research vice president Naveen Wadhwa తెలిపారు. ఒకవేళ దీర్ఘకాల మూలధన లాభం 1.25 లక్షలకు మించినా లేదా మూలధన నష్టాలను క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నవారు ఇంతకుముందు మాదిరే ఐటీఆర్ 2 లేదా 3 నిబంధనల ప్రకారం తమకు అనుకూలమైన దాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. 1.25 లక్షల వరకు మూలధన లాభంపై ఎలాంటి పన్ను లేకపోవడంతో ఈ వెసులుబాటు లభించింది. ఐటీఆర్ 1, 2, 3, 5 పత్రాల్లో ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడి కాలం తొలగించారు. ఇంతకు ముందు వరకు ఆధార్ లేకపోయినా ఆధార్ కోసం దరఖాస్తు చేసుకున్న ఎన్రోల్మెంట్ నంబర్తో ఐటీఆర్ దాఖలు చేసుకునే అవకాశం ఉండేది. అసెస్మెంట్ సంవత్సరం 2025-26 ఐటీఆర్లు దాఖలు చేయాలంటే ఖచ్చితంగా ఆధార్ నెంబర్ ఉండాల్సిందే, లేదంటే ఐటీఆర్ దాఖలు చేయలేరని తెలుస్తోంది. వ్యాపార ఆదాయం, వృత్తిపరమైన ఆదాయం ఉన్నవారు ఒక విధానం నుంచి మరో విధానానికి ఏటా మళ్లేందుకు అవకాశం లేదు. వీరు ఒక్కసారి కొత్త విధానాన్ని ఎంపిక చేసుకుంటే జీవితకాలంలో తిరిగి ఒక్కసారే పాత విధానానికి మళ్లేందుకు అనుమతిస్తారు. గత ఏడాది ఐటీఆర్ 4 పత్రం కొత్త పన్ను విధానం నుంచి తప్పుకున్నారా అని మాత్రమే అడిగేది. అవును అని బదులిస్తే ఫామ్ 10 IEA acknowledgement number ఇవ్వాల్సి వచ్చేది. AY 2025-26 ITR 4లో మాత్రం మరిన్ని వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఫామ్ 10 IEA గత ఫైలింగ్ ధృవీకరణలు సైతం సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుత సంవత్సరంలోనూ కొత్త పన్ను విధానం నుంచి తప్పుకోవాలని అనుకుంటున్నారా అనే ధృవీకరణ ఇవ్వాలని సైతం వాద్వా తెలిపారు. ఈ ఏడాది ITR 1, 2, 3, 5లో TDS కాలంలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏ ఆదాయం నుంచి TDS మినహాయించారన్న వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. వేతనం కాకుండా ఇతర ఆదాయంపై TDS మినహాయించినట్టయితే ఆ వివరాలు నమోదు చేయటం తప్పనిసరని వాద్వా తెలిపారు. 2024 బడ్జెట్లో స్వల్ప, దీర్ఘకాల మూలధన లాభాల నిబంధనలో మార్పులు చేశారు. ఇవి 2024 జూలై 23 నుంచి అమల్లోకి వచ్చాయి. దీంతో గత ఆర్థిక సంవత్సరంలో లిస్టెడ్ షేర్లు లేదా అన్లిస్టెడ్ షేర్లు, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్, ఇల్లు, భూమి లేదా ఇతర క్యాపిటల్ అసెట్లను విక్రయించినట్లయితే అవి ఏ తేదీన విక్రయించారన్న దాని ఆధారంగా పన్ను బాధ్యతలను వేర్వేరుగా మదింపు చేసుకోవాలి. 2024 జూలై 23కు ముందు విక్రయించినట్టయితే ఒక రేటు, ఆ తర్వాత విక్రయించినట్టు వారికి మరొక రేటు వర్తిస్తుంది. ఐటీఆర్ పత్రాల్లో 2024 జూలై 23 ముందు, ఆ తర్వాత లావాదేవీల వివరాలను సమగ్రంగా నమోదు చేయాలి. ఈక్విటీ, డెట్ సెక్యూరిటీలపై వేర్వేరు రేట్ల ప్రకారం పన్ను చెల్లించాలి. మూలధన లాభం ఉంటే ITR 2, 3 లేదా 5లో నిబంధనల ప్రకారం తమకు సరిపోయే పత్రాన్ని దాఖలు చేయాలి. అన్లిస్టెడ్ బాండ్లు, డిబెంచర్లపై మూలధన లాభాలను ఈ ఏడాది ఐటీఆర్ పత్రాల్లో ప్రత్యేకంగా వెల్లడించాల్సి ఉంటుంది. 2024 జూలై 23 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. వీటి ప్రకారం అన్లిస్టెడ్ డిబెంచర్లు లేదా బాండ్లు 2024 జూలై 22 లేదా అంతకుముందు ఇష్యూ చేసి ఉంటే వాటి గడువు ముగింపు, విక్రయం లేదా బదిలీ 2024 జూలై 23 లేదా ఆ తర్వాత జరిగితే ఆ మొత్తాన్ని స్వల్పకాల మూలధన లాభం కిందే పరిగణిస్తారు. ఎంతకాలం పాటు కొనసాగించారన్న దానితో సంబంధం లేదు. ఈ ఆదాయాన్ని తమ వార్షిక ఆదాయానికి కలిపి నిబంధనల మేరకు పన్ను చెల్లించాలి. 2024 జూలై 23 ముందు ఇన్వెస్ట్ చేసి ఆలోపే విక్రయించినట్లయితే అప్పుడు దీర్ఘకాల మూలధన లాభం కింద 20% పన్ను చెల్లించాలి. అన్లిస్టెడ్ బాండ్లు, డిబెంచర్లలో పెట్టుబడులు కలిగిన వారు ITR 2, 3 లేదా 5 ద్వారా వెల్లడించాల్సి ఉంటుంది. 2024 అక్టోబర్ 1 నుంచి లిస్టెడ్ కంపెనీలు చేపట్టే షేర్ల బైబ్యాక్లో పాల్గొని ఆదాయం అందుకుంటే ఆ మొత్తాన్ని డివిడెండ్ కిందే పరిగణిస్తారు. ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ అనగా ఇతర వనరుల రూపంలో వచ్చిన ఆదాయం కింద బైబ్యాక్ మొత్తాన్ని డివిడెంట్ ఆదాయంగా చూపించాలని సూచించారు. క్యాపిటల్ గెయిన్ షెడ్యూల్లో మాత్రం బైబ్యాక్ షేర్లను విక్రయించగా వచ్చిన మొత్తాన్ని సున్నా కింద చూపించాలి. అప్పుడు షేర్ల కొనుగోలుకు చేసిన పెట్టుబడి మొత్తం మూలధన నష్టం అవుతుంది. దీన్ని తదుపరి సంవత్సరాలకు క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. తదుపరి 8 ఆర్థిక సంవత్సరాల్లో దీర్ఘకాల మూలధన లాభాలతో సర్దుబాటు చేసుకోవచ్చని వాద్వా వివరించారు. 80DD, 80U కోసం డిజేబిలిటీ సర్టిఫికెట్ వైకల్యంతో ఉన్న వారి కోసం చేసిన వ్యయాలను పాత పన్ను విధానంలో సెక్షన్ 80DD లేదా సెక్షన్ 80U కింద మినహాయింపు కోరుకునే అవకాశం ఉంది. ఇందుకు గతంలో ఫామ్ 10 IA వివరాలు భర్తీ చేస్తే సరిపోయేది. అయితే ఈ ఏడాది నుంచి ఈ సెక్షన్ల కింద మినహాయింపు కోరేవారు ఫామ్ 10 IAతో పాటు medical certificate, disability certificate acknowledgement నెంబర్ను ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు ITR 2 లేదా 3ని ఎంపిక చేసుకోవాలని వాద్వా సూచించారు. వ్యక్తులు, హిందూ అవిభక్త కుటుంబాలు, దివ్యాంగుల కోసం చేసే వైద్య వ్యయాలు లేదా ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లింపులపై సెక్షన్ 80DD కింద పన్ను మినహాయింపు కోరొచ్చు. 80U section అన్నది స్వయంగా వైకల్యం ఎదుర్కొంటున్న పన్ను చెల్లింపుదారుల కోసం ఉద్దేశించింది. 40% వైకల్యం ఉన్నవారు 75,000, 80% వరకు వైకల్యం ఎదుర్కొనేవారు 1.25 లక్షల ఆదాయంపై పన్ను మినహాయింపును ఈ రెండు విభాగాలను వారు కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఒక ఆర్థిక సంవత్సరంలో మొత్తం ఆదాయం 50 లక్షలు మించినట్లయితే ఆస్తులు, అప్పుల వివరాలను ఐటీఆర్ వెల్లడించాల్సి వచ్చేది. 2025-26 అసెస్మెంట్ సంవత్సరం నుంచి మొత్తం ఆదాయం కోటి మించినప్పుడే ఆస్తులు, అప్పుల వివరాలు వెల్లడించాలి అంటూ నిబంధనల్లో మార్పులు చేశారు. ITR 1 వేతనం లేదా పింఛన్ రూపంలో 50 లక్షలకు మించకుండా ఆదాయం. ఒక ఇంటిపై ఆదాయం కలిగిన వారు, ఇతర ఆదాయం ఉన్నవారు అనగా లాటరీ లేదా పందాల్లో గెలుపు రూపంలో కాకుండా ITR 1 దాఖలు చేసుకోవచ్చు. ఈ ఏడాది నుంచి వచ్చిన మార్పుల ప్రకారం దీర్ఘకాల మూలధన లాభం 1.25 లక్షలు మించని వారు సైతం ఇదే పత్రాన్ని ఎంపిక చేసుకోవచ్చు. భారత్ వెలుపల ఆస్తులు కలిగిన వారు లేదా విదేశీ ఆదాయం కలిగిన వారు ITR 1 దాఖలకు అర్హులు కారు. అలాగే 50 లక్షలకు మించి ఆదాయం కలిగిన వారు, వ్యవసాయ ఆదాయం అనగా 5,000 మించిన వారికి ITR 1 వర్తించదు. ITR 2 వ్యక్తులు లేదా HUFలు 50 లక్షలకు మించి ఆదాయం కలిగి అదే సమయంలో వ్యాపారం లేదా వృత్తిపరమైన ఆదాయం లేనట్టయితే ITR 2ను ఎంపిక చేసుకోవాలి. ఇతర ఆదాయం అనగా లాటరీలు, పందాల రూపంలో గెలుచుకున్న ఆదాయంపై సైతం కలిగి ఉంటే స్వల్పకాల మూలధన లాభం 1.25 లక్షలకు మించి దీర్ఘకాల మూలధన లాభం, మూలధన నష్టాలను క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలనుకుంటే ఒకటికి మించి ఇళ్లపై ఆదాయం, విదేశీ ఆస్తులు లేదా ఆదాయం, క్రిప్టో ఆదాయం కలిగిన వారు మూలధన లాభంగా చూపించినట్టయితే, వ్యవసాయ ఆదాయం 5,000 మించి ఉంటే, ఒక కంపెనీలో డైరెక్టర్ హోదాలో ఉంటే, అన్లిస్టెడ్ షేర్లు కలిగిన వారు సైతం ఫామ్ 2ను దాఖలు చేయాల్సి ఉంటుంది. ఐటీఆర్ 3. ఐటీఆర్ 2లో పేర్కొన్న అన్ని ఆదాయాలకు అదనంగా ఒక సంస్థలో భాగస్వామిగా ఉంటే, క్రిప్టో ఆదాయాన్ని వ్యాపార ఆదాయంగా చూపిస్తూ ఉంటే ఐటీఆర్ 3ని ఎంపిక చేసుకోవాలి. వ్యాపారం, వృత్తి నుంచి ఆదాయం అనగా ఆడిట్, ఆడిట్ అవసరం లేని కేసులు, వేతనం, అద్దె ఆదాయం, స్వల్ప దీర్ఘకాల మూలధన లాభాలు, వడ్డీ, డివిడెంట్లు, లాటరీ ఆదాయం లేదా ఇతర ఏదైనా ఆదాయం. ఒక సంస్థలో భాగస్వామిగా ఆదాయం అందుకున్న వారికి ఇది వర్తిస్తుంది. వ్యాపారం లేదా వృత్తి నిర్వహిస్తూ ప్రిజంప్టివ్ ఇన్కమ్ను ఎంపిక చేసుకోని వారు, వ్యాపారం లేదా వృత్తి ఆదాయం కలిగి రికార్డులు నిర్వహిస్తూ వాటిని ఆడిటింగ్ చేయాల్సి ఉన్నవారికి కూడా ఇదే వర్తిస్తుంది. ఐటీఆర్ 4. 50 లక్షల వరకు ఆదాయం కలిగిన వ్యక్తులు, పార్ట్నర్షిప్ ఫర్మ్లు ఐటీఆర్ 1 కిందకు వచ్చే ప్రతి ఆదాయానికి అదనంగా ప్రిజంప్టివ్ ఇన్కమ్ అనగా టర్నోవర్పై నిర్ణీత శాతాన్ని ఆదాయంగా చూపించే స్కీమ్ కింద వ్యాపారం, వృత్తి ఆదాయం కలిగిన వారు ఐటీఆర్ 4ను ఎంపిక చేసుకోవాలి. వ్యవసాయ ఆదాయం 5,000కు మించకుండా ఉంటేనే దీనికి అర్హత ఉంటుంది. లాటరీ, పందేల రూపంలో కాకుండా ఇతర ఆదాయం కలిగిన వారు వీటికి అదనంగా దీర్ఘకాల మూలధన లాభం 1.25 లక్షలకు మించకుండా ఉండి మూలధన నష్టాలను క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాల్సిన అవసరం లేని వారు ఐటీఆర్ 4 దాఖలు చేయాల్సి ఉంటుంది. ఐటీఆర్ 5. ఎల్ఎల్పీలు, అసోసియేషన్ ఆఫ్ పర్సన్లు, బాడీ ఆఫ్ ఇండివిజువల్స్, ఆర్టిఫిషియల్ జ్యూరిడికల్ పర్సన్లకు ఇదే కూడా వర్తిస్తుంది. ఐటీఆర్ 6. సెక్షన్ 11 కింద మినహాయింపులు క్లెయిమ్ చేయని కంపెనీలు ఐటీఆర్ 6 దాఖలు చేయాల్సి ఉంటుంది. ఐటీఆర్ 7. సెక్షన్ 139(4A) లేదా సెక్షన్ 139(4B) లేదా సెక్షన్ 139(4C) లేదా సెక్షన్ 139(4D) లేదా సెక్షన్ 139(4E) లేదా సెక్షన్ 139(4Fల కింద ఆదాయం కలిగిన వ్యక్తులు, కంపెనీలకు ఐటీఆర్ 7 వర్తిస్తుంది. ఆదాయ పన్ను శాఖ కొత్తగా డిజిటల్ ఫామ్ 16ను ప్రకటించింది. ఉద్యోగుల వేతనం నుంచి మినహాయించిన పన్ను వివరాలు అనగా టీడీఎస్ ఫారం 16లో ఉంటాయి. సాధారణంగా ఏటా మే చివరి నాటికి ఈ పత్రాన్ని యాజమాన్యాలు ఉద్యోగులకు జారీ చేస్తూ ఉంటాయి. దీని ఆధారంగా ఉద్యోగులు రిటర్న్లు దాఖలు చేస్తూ ఉంటారు. ఇకపై ట్రేసెస్ పోర్టల్ నుంచి నేరుగా ఫామ్ 16 డిజిటల్ పత్రాన్ని జారీ చేయనున్నారు. దీంతో ఈ డిజిటల్ ఫామ్ 16ను పన్ను రిటర్న్ల దాఖలు పోర్టళ్లపై డిజిటల్గా అప్లోడ్ చేసుకోవచ్చు. దాంతో ఫామ్ 16లో ఉన్న వివరాలన్నీ ఐటీఆర్లో ఆటోమేటిక్గా భర్తీ అవుతాయి. ఇక రిటర్న్ చేసేటప్పుడు గమనించవలసిన విషయాలు ఏంటంటే, వ్యక్తులు, హెచ్ఎఫ్యు ఆడిటింగ్ అవసరం లేని సంస్థలు జూలై 31 లేదా ఆలోపు ఐటీఆర్లు ఫైల్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఈ ఏడాది ఐటీఆర్ పత్రాల్లో మార్పులు తీసుకొచ్చినందున ఈ గడువును సెప్టెంబర్ 15 వరకు పొడిగించారు.
ఆడిటింగ్ అవసరమైన వ్యాపార సంస్థలకు ఈ గడువు అక్టోబర్ 31. సవరణ రిటర్న్ల దాఖలకు డిసెంబర్ 31 వరకు గడువు ఉంటుంది. 5 లక్షలకు మించని ఆదాయం కలిగిన వారు 5,000 ఆలస్యపు రుసుం, 5 లక్షలు మించిన ఆదాయం కలిగిన వారు 1000 రూపాయల ఆలస్యపు రుసుంతో డిసెంబర్ 31 వరకు బిలేటెడ్ లేట్ రిటర్న్లు దాఖలు చేసుకోవటానికి అనుమతి ఉంది. అప్డేటెడ్ రిటర్న్లను అసెస్మెంట్ సంవత్సరం ముగిసిన నాటి నుంచి 4 ఏళ్ల వరకు దాఖలు చేసుకోవచ్చు. ఇందుకు మార్చి 31 తుది గడువు అని గుర్తుపెట్టుకోవాలి.